శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనకి లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మనకి రావాల్సిన పనులన్నీ చక్కగా మనకు రావాలి, ధనం కూడా దాంతోపాటు రావాలి. ఊరికనే కూర్చుంటే డబ్బు రాదు, ఎక్కడి నుంచి డబ్బు సంచులు ఊడిపడవండి. మన కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికప్పుడు మనకు అందాలి. అదేవిధంగా మనకి నిత్యం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబంలో సంతోషంగా ఉండాలి అనుకుంటే కనుక మనము ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఏమిటంటే మనం ఎప్పుడు ఇల్లు తడిగుడ్లు పెట్టినా కూడా కొంచెం కల్లుప్పు వేసి తడిగుడ్లు పెట్టడం ఒకటి. ఇంకోటి, ఇంట్లో ఈశాన్య మూల ఒక చిన్న ప్రమిద లాంటిది తీసుకొని ఇత్తడిది దాంట్లో పచ్చకర్పూరం వేసి పెట్టి అలా ఉంచేసేయండి, అంతే. ఆ విధంగా చేయండి. ఇంకోటి, కనకధార స్తోత్రంతో ప్రతి శుక్రవారం అమ్మవారిని శ్రీ సూక్తంతో ప్రతి శుక్రవారం మీకు ఏది వెసులుబాటు అయితే అది పాలతో అభిషేకం చేస్తూ శ్రీ సూక్తం అయినా చదువుకోండి, కనకధార అయినా చదువుకోండి. ఇంతే పాయసం, బియ్యం పాయసం, అందులో కూడా బెల్లంతో చేసి అందులో కొంచెం శనగపప్పు వేసి బెల్లంతో పాయసం చేసుకొని కొంచెమే చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంటిల్లపాది కూడా దాన్ని స్వీకరించండి. ఈ విధంగా చేయడం వల్ల కంటిన్యూగా చేయాలండి. ఒక రోజు చేసి రెండు రోజులు చేసి రాలేదంటే కుదరదు, కంటిన్యూగా చేస్తూ ఉండండి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిన డబ్బులైనా సరే మనకి రావాల్సినవైనా సరే వచ్చేస్తాయి. అదేవిధంగా మన కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, మనకి పని తొందరగా దొరుకుతుంది, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం వస్తుంది. అమ్మవారి కనకధార స్తోత్రంలో చివరన మనకి ఏం కావాలన్నది అభీష్టాన్ని మొదట చివర చెప్పుకొని చేసుకుంటూ ఉంటే కనుక తప్పకుండా వస్తుంది. అయాచితంగా ఏది రాదు. అయాచితంగా వచ్చిందంటే అది అయాచితంగానే వెళ్ళిపోతుంది, ఇంకా కష్టపెట్టి వెళ్తుంది. అందుకలా అయాచితంగా వచ్చే సొమ్ము గురించి ఎప్పుడు ఆశించకూడదు. మన కష్టార్జితం మనకి ఎప్పటికీ మిగులుతుంది. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. ఇందులో నా వీడియోస్ చాలా ఉన్నాయి, వీలైతే కనుక చూడండి.